అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మన జీవితంలో ఎదురయ్యేటటువంటి చేదు జ్ఞాపకాలని ఏ రకంగా మనం ఎదుర్కోవాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి జీవితంలోనైనా ఈ చేదు మాధుర్యం ఈ రెండు కలగలిపినటువంటిది జీవితం. జీవితం అంతా మనకి అనుకూలంగా ఉండదు, మనకు నచ్చినట్టు జరగదు. అలాగని మొత్తం అంతా కూడా మనకి వ్యతిరేకంగాను కూడా జరగదు. ఈ రెండు కలగలిపినటువంటిది జీవితం. నిజంగా ఒక విషయం మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఈ చేదు జీవితంలో లేకపోతే ఆ జీవితంలో రుచి తెలిసేటటువంటి పరిస్థితి కూడా ఉండదు. ఎప్పుడైనా చేదు రుచి తెలిసినప్పుడే మాధుర్యం యొక్క రుచి కూడా మనకు తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఈ రెండింటినీ మనం సమానంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. జనరల్గా మన జీవితంలో మనకి తగిలినటువంటి గాయాలు, మన మనస్సుకు తగిలినటువంటి గాయాలు, అవమానాలు అవ్వచ్చు, అపజయం అవ్వచ్చు, మన మీద వచ్చినటువంటి విమర్శలు అవ్వచ్చు, లేదా నువ్వు చేయనటువంటి తప్పుకి నువ్వు శిక్ష అనుభవించేటటువంటి పరిస్థితి ఉండి ఉండొచ్చు. ఏదైనా సరే ఇదేది కూడా మనం బయటికి కనబడకూడదు అని చాలా జాగ్రత్త పడుతూ ఉంటాం. ఈ జ్ఞాపకం మనకు ఉండి ఉండకపోతే బాగుండు అనేటువంటి విధంగా మన ఆలోచన ఉంటుంది. కానీ ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ చేదు జ్ఞాపకాలు నిన్ను ఒక బలమైనటువంటి వ్యక్తిగా తయారు చేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఓటమి చవి చూసావో అక్కడే ఒక గుణపాఠం అనేది మనం నేర్చుకుంటాం. ఎక్కడైతే మనం ఓడిపోయామో ఆ ఓడిపోయిన దగ్గరే మనం ఏం తప్పిదాలు చేసామో, ఏం పొరపాట్లు చేసామో, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి విషయం కూడా అక్కడే మనకు తెలుస్తుంది. అంటే ఈ చేదు జ్ఞాపకం నేను ఒక బలమైనటువంటి వ్యక్తిగా, ఒక శక్తివంతుడిగా తయారు చేయడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అందుకని కనబడినే ఉండి ఇబ్బంది ఏం లేదు. జరిగినటువంటి అవమానాలు, ఎదురైనటువంటి ఓటమి, ఇవన్నిటినీ కూడా మనం దాచేసేటటువంటి ప్రయత్నం చేయక్కర్లా. నిజంగా నువ్వు దాచిన నిరంతరం దానివల్ల నీకు జరిగినటువంటి ప్రయోజనం, దానివల్ల నువ్వు నేర్చుకున్నటువంటి గుణపాఠం, ఇది ఎప్పుడూ కూడా మనకి కనిపిస్తూనే ఉంటుంది. దాని గురించి మనం బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అందుకని ఈ ఏదైతే ఈ చేదు అనుభవాలు ఉన్నాయో గతంలో జరిగినటువంటి వాటన్నిటినీ కూడా మనం అదే పనిగా కూర్చొని ఆలోచిస్తే చాలా నిరాశ, నిస్పృహ వస్తుంది. మనం ఆలోచన ఏ రకంగా ఉండాలి అని అంటే, ఆ జరిగినటువంటి ఆ అవమానం నుంచి కానీ, జరిగినటువంటి ఆ సంఘటన నుంచి కానీ, జరిగినటువంటి ఆ ఓటమి నుంచి కానీ మనం ఏం గుణపాఠాలు నేర్చుకున్నాం అనేటువంటి విషయాన్ని మనం ఎప్పుడూ నిరంతరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా గతం అనేది లేకపోతే మనకి ప్రజెంట్ అనేది ఉండదు. మనం అనుకుంటూ ఉంటాం, కానీ ఈ ఏది కూడా ఈ జరిగిపోయినటువంటి గతాన్ని తలుచుకుంటూ కూర్చుంటూ ఒక్కడుగు కూడా మనం ముందుకెళ్ళాం.
అలాగని మరి మర్చిపోగలుగుతామంటే మర్చిపోలేము. కానీ దాని నుంచి మనం ఏం నేర్చుకున్నాం, ఏ గుణపాఠం మనం నేర్చుకున్నాం, ఏ అనుభవాన్ని మనం నేర్చుకున్నాం అనేటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకొని ఈ ప్రజెంట్లో ఎవరైతే బ్రతుకుతారో, ఆ జరిగినటువంటి ఏ తప్పిదం కూడా ఇక్కడ రిపీట్ అవ్వకుండా ఎవరైతే బ్రతుకుతారో, ఆ గుణపాఠాన్ని మనసులో పెట్టుకుని తప్పిదాలు మళ్ళీ చేయకుండా ఎవరైతే ప్రయత్నం చేస్తారో, జాగ్రత్తగా ఎవరైతే ఉంటారో వాళ్ళు భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. నీ గతం కానీ నీ భవిష్యత్తు కానీ ఖచ్చితంగా అది బాగుండాలి అని అంటే ఈ ప్రజెంట్లో నువ్వు ఏం చేస్తున్నావు అనేటువంటి విషయాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈరోజు ఈ ప్రజెంట్ గడిచిపోయిన క్షణం అది గతం అయిపోతుంది. అందుకని ఆ గతం బాగుండాలన్నా, అలాగే ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం భవిష్యత్తులో నువ్వు ఉన్నతంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రెండు బాగుండాలంటే ఈ ప్రజెంట్లో నువ్వు బ్రతకడం అనేది నేర్చుకో. ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయి. మంచి చెడు జీవితంలో ఎదురైనటువంటి ప్రతి దాన్ని యాక్సెప్ట్ చేయి. నువ్వు యాక్సెప్ట్ చేయకపోతే అది తీరని బాధ మిగిలి మిగులుస్తుంది. నేను ఏదన్నా పొరపాటు జరిగింది, దాన్ని యాక్సెప్ట్ చేయి. తప్పు చేసావు, దాన్ని యాక్సెప్ట్ చేయి. ఒక విమర్శ వచ్చింది, దాన్ని అంగీకరించు. దాని నుంచి నువ్వు ఏమి నేర్చుకున్నావు, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి. నిజంగా కొన్ని చాలా బాధాకరమైనటువంటి విషయాలు ఉంటాయి. మనం ఊహించినటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనం ఊహించినటువంటిది జరగడమే జీవితం అంటే. మనం అనుకున్నట్టు జరిగితే అది జీవితం ఎలా అవుతుంది? అందుకని అటువంటి వాటిని కూడా తట్టుకుని నిలబడాలని అంటే నువ్వు వాస్తవాన్ని అంగీకరించు. ఆ వాస్తవాన్ని ఎప్పుడైతే నువ్వు అంగీకరించావో దాని నుంచి బయటపడడానికి మన మార్గాలను అన్వేషించుకోగలుగుతాం. అందుకని పడినోడు ఎవడు కూడా చెడ్డోడేం కాదు. కష్టాలు వచ్చినాయని చెప్పేసి అంత మాత్రం చేత జీవితం లేకుండా పోలా. జీవితం చాలా ఉంది, అది నీ చేతుల్లోనే ఉంది, నీ ఆలోచనలోనే ఉంది. అందుకని ఏ జ్ఞాపకాన్నైనా సరే ఫేస్ చెయ్యి, దాన్ని దాన్ని భవిష్యత్తుకి ఏ రకంగా ఉపయోగించుకోవాలో అన్నదాన్ని గుర్తుపెట్టుకో. ప్రజెంట్లో నీలో ఉన్నటువంటి ఏ చిన్న అవలక్షణాన్ని ఉన్నా సరే దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని మార్చుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేస్తే, నీ బలాలను నువ్వు పెంచుకునే ప్రయత్నం చేస్తే, నిజంగా బయటంతా కూడా నెగిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది. నీ జీవితాన్ని వెనక్కి లాగేది, నీ ప్రయత్నాన్ని వెనక్కి లాగేది, నీ ఎదుగుదలని అవరోధం కలిగించేటటువంటి చాలా ఉంటాయి. వాటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొని నిలబడగలగటం, నిన్ను నువ్వు అంగీకరించగలగటం, నీలో ఉన్నటువంటి లోపాలు సరి చేసుకోవడం నువ్వు సిద్ధపడగలగటం, వీటన్నిటినీ కనుక నువ్వు అలవాటు చేసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. అందుకని జరిగిపోయినటువంటి సంఘటనలని, ఎదురైనటువంటి చేదు అనుభవాలని అదే పనిగా గుర్తుపెట్టుకోకుండా ఆ చేదు అనుభవాల వల్ల నువ్వు నేర్చుకున్నటువంటి గుణపాఠాలని అదే పనిగా గుర్తు చేసుకో, అది నీ బలాలుగా మార్చుకో. ఆ తప్పిదాలు ఎప్పుడూ భవిష్యత్తులో చేయకుండా ప్ర జాగ్రత్త పడితే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు, ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. బాధలు లేనటువంటి జీవితం ఎవరికి లేదు, అవమానపడనటువంటి జీవితం కూడా ఎవరికి ఉండదు.
అన్నీ ఉంటాయి, అపజయాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, విమర్శలు ఉంటాయి. నువ్వు చేయనటువంటి దాన్ని కూడా నువ్వు బాధ్యత వహించాల్సినటువంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. అన్నిటినీ నువ్వు ఫేస్ చేసి నిలబడగలిగేటటువంటి ఆత్మస్థైర్యాన్ని నువ్వు తెచ్చుకో. స్థితప్రజ్ఞతతో ఉండు. ఏది జరిగినా, ఎలాంటి జరిగినా నిలబడగలను, ఆ సామర్థ్యం నా దగ్గర ఉంది, ఆ నైపుణ్యాలను లేకపోయినా సరే నేను పెంచుకోగలను, నిలబడగలుగుతాను అనేటువంటి ఆ ధైర్యం ఏదైతే ఉందో, ఆ ఆత్మవిశ్వాసం ఏదైతే ఉందో మనిషిని ఉన్నతంగా తీసుకెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఆ ప్రయత్నం చేయండి. జరిగిపోయినటువంటి ఏ సంఘటనని కూడా అదే పనిగా ఆలోచించకుండా దాని నుంచి నేర్చుకున్నటువంటి గుణపాఠాలని ఎప్పుడూ మనసులో పెట్టుకుని నువ్వు చేస్తున్నటువంటి పని లేదా ఆ పొరపాట్లు ఎక్కడ కూడా జరగకుండా చూసుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్తావని తెలియజేస్తూ, ఇవన్నీ మీరు జీవితంలో ఆచరిస్తారని ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.